హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో tollywood లో హీరోయిన్స్గా నటించిన అక్క చెల్లెల గురించి తెలుసుకుందాం. హీరోయిన్ నమ్రత శిరోద్కర్, ఈమె సోదరి శిల్పా శిరోద్కర్. అలాగే నమ్రత చిరంజీవితో కలిసి అంజి సినిమాలో నటించింది. ఈమె సోదరి శిల్ప మోహన్ బాబుతో బ్రహ్మ సినిమాలో నటించింది. అలాగే tollywood సినిమాలో నటించిన అక్క చెల్లెలు జ్యోతిలక్ష్మి మరియు జయమాలిని, వీరిద్దరూ చాలా సినిమాలలో క్లబ్ డాన్సర్స్గా నటించారు. అలాగే సాహసవీరుడు సాగర్ కన్యలో నటించిన శిల్పా శెట్టి మరియు పిలిస్తే పలుకుతా సినిమాలో నటించిన సమితా శెట్టి సొంత అక్క చెల్లెలు. అలాగే మాలశ్రీ మరియు శుభశ్రీ, మాలశ్రీ బావమర్ది సినిమాలో సుమన్ సరసన నటించారు. అలాగే శుభశ్రీ పెద్దరాయుడు సినిమాలో నెగిటివ్ రోల్ ప్లే చేశారు. అలాగే షావుకారు జానకి మరియు కృష్ణకుమారి వీరిద్దరికి కూడా సొంత అక్క చెల్లెలు. వీరిద్దరూ ఎన్టీఆర్ మరియు ఏఎన్ఆర్తో చాలా సినిమాలో నటించారు. అలాగే రవలి మరియు హరిత రవలి గారు సినిమాలో నటిస్తే హరిత గారు టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు. అలాగే బేబీ శాలిని మరియు బేబీ షామిలి ఇద్దరు సొంత అక్క చెల్లెలు. బేబీ శాలిని సఖియా సినిమాలో నటించింది. అలాగే బేబీ షామిలి సిద్ధార్థ సరసన ఓయి సినిమాలో నటించింది. అలాగే ప్రీతి, ఆమె చెల్లెలు శ్రీదేవి. ప్రీతి రుక్మిణి సినిమా ద్వారా సినీ ఇండస్ట్రీలో పరిచయమైంది. అలాగే శ్రీదేవి పెళ్లి కాని ప్రసాద్ అనే సినిమాలో నటించింది. అలాగే జ్యోతిక మరియు నగ్మ నగ్మ tollywood లో చిరంజీవి, బాలకృష్ణ సరసన చాలా సినిమాలలో నటించింది. అలాగే జ్యోతిక షాక్ సినిమాలో రవితేజ సరసన నటించింది. అలాగే రాధ మరియు అంబిక, రాధ మెగాస్టార్ చిరంజీవి సరసన చాలా సినిమాలో నటించారు. అలాగే అంబిక బొబ్బిలిపులి సినిమాలో నటించింది. అలాగే రాధ కూతురు అయిన కార్తిక తులసి కూడా tollywood సినిమాలో నటించారు. రంగంలో కార్తిక నటిస్తే రంగం టూలో తులసి నటించింది. అలాగే ఆర్తి అగర్వాల్ మరియు అతిథి అగర్వాల్, ఆర్తి అగర్వాల్ ఇంద్ర, నువ్వు లేక నేను లేను అనే చాలా సినిమాలో నటించింది. అలాగే అతిథి అగర్వాల్ గంగోత్రి సినిమాలో నటించింది. అలాగే కాజల్ అగర్వాల్, ఆమె చెల్లెలు నేహా అగర్వాల్. కాజల్ అగర్వాల్ మగధీర సినిమాలో నటిస్తే నేహా అగర్వాల్ నారా రోహిత్తో కలిసి సోలో సినిమాలో నటించింది. అలాగే జీవిత రాజశేఖర్, ఈమె చెల్లెలు ఉమా, జీవిత రాజశేఖర్తో కలిసి చాలా సినిమాలో నటించింది. అలాగే ఈమె చెల్లెలు ఉమ కూడా రాజశేఖర్తో ఇంద్రధనుస్సు అనే సినిమాలో నటించింది. అలాగే మరో చరిత్ర సినిమాలో నటించిన సరిత మరియు ఈ మధ్యనే రీసెంట్గా అఖండలో బాలకృష్ణ తల్లిగా నటించిన విధి, వీరిద్దరూ అక్క చెల్లెళ్ళు. అలాగే డిస్కో శాంతి, ఈమె చెల్లెలు లలిత కుమారి, వీరిద్దరు కలిసి చాలా సినిమాలలో క్లబ్ డాన్సర్స్గా నటించారు. అలాగే ఒకనాటి నటి జయసుధ మరియు అరుంధతి సినిమాలో సోనూ సూద్కి అమ్మగా నటించిన సుభాష్ని, వీరిద్దరూ అక్క చెల్లెలు. అలాగే చిరంజీవితో చాలా సినిమాలో నటించిన రాధిక మరియు బాలకృష్ణతో నారీ నారీ నడుమ మురారిలో నటించిన నిరోష ఇద్దరు అక్క చెల్లెలు. అలాగే సిమ్రాన్, ఈమె చిరంజీవితో, బాలకృష్ణతో చాలా సినిమాల్లో నటించింది. అలాగే ఈమె చెల్లెలు మోనల్ బద్రి సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన నటించింది. అలాగే పవన్ కళ్యాణ్ సినిమాలో కెవ్వుకేక పాటలో మలైకా అరోరా నటించింది. ఈమె చెల్లెలు అమృత అరోరా అతిథి సినిమాలో మహేష్ బాబు సరసన నటించింది. అలాగే సునీల్తో కృష్ణాష్టమి సినిమాలో నటించిన నిక్కీ మరియు రాజశేఖర్ విలన్ సినిమాలో నటించిన సంజన వీరిద్దరూ అక్క చెల్లెలు. అలాగే నాగార్జున గారితో సీతారామరాజు సినిమాలో నటించిన సాక్షి శివానంద్ మరియు మంచు విష్ణుతో విష్ణు సినిమాలో నటించిన శిల్పా శివానంద్ వీరిద్దరూ అక్క చెల్లెలు. సో ఫ్రెండ్స్, చూసారుగా సినీ ఇండస్ట్రీలో నటించిన అక్క చెల్లెల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.